హాయ్ అండి, ఒక బస్తా పూరి పిండిని తెప్పించడం జరిగింది. హాస్టల్ రన్ చేస్తున్నాం కదా, అందుకోసము. సో షాపు వల్ల కొంచెం ఓల్డ్ స్టాక్ పంపించారు. ఆ చిన్న జల్లితో ఆ పూరి పిండిని క్లీన్ చేయడం అవ్వడం లేదు. అందుకే ఒక చున్నీ తీసుకున్నాను, నెట్ క్లాత్ని కట్టు రెండు ఫోల్డింగ్గా చేసి అటు ఇటు పట్టుకొని మేము చాలా తొందరగా ఈజీగా చాలా ఫాస్ట్గా మొత్తం పిండిని జల్లి పట్టేశాము. ఈ టిప్ చాలామందికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే వంట వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారు, నేను కూడా కొంచెం ఖాళీ ఉన్నా, సో కొంచెం హెల్ప్ చేద్దామని ఇలా ఐడియాతో మీ ముందుకు వచ్చా. ఎట్లా ఉంది ఐడియా చెప్పండి.
ఆడుతూ పాడుతూ పడిపోతుంది అనుకోకుండా. కింద పడితే నా పరువు పోదు. దూరం పో.